అందరికీ నమస్కారం. మార్చి పదహైదు పదహారవ తేదీల్లో కుంభరాశి వారికి సాయంత్రం ఆరు గంటల లోపు ఒక అద్భుతాన్ని తప్పకుండా చూస్తారు. ఈరోజు ఈ కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి మనం తప్పకుండా తెలుసుకుందాం. వారు సాయంత్రం ఆరు గంటల తర్వాత రెండు శుభవార్తలనైతే తప్పకుండా వినబోతున్నారు. వీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఒకరిని బాధ పెట్టాలనే ఆలోచన ఎప్పటికీ కూడా అలవర్చుకోరు. అసలు ఈ రాశివారు మీకు దేనికి సంబంధించినటువంటి వార్త, అదేవిధంగా ఈరోజు మీ యొక్క జాతకం ప్రకారం ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి మీ జీవితంలో జరగబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవత ఆరాధన మీకు మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలు తప్పకుండా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎప్పుడైనా సరే వీడియో చూసిన తర్వాత మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అదేవిధంగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ యొక్క రాశివారు తప్పకుండా స్వీటుని సిద్ధం చేసుకొని రెడీగా ఉండండి. ఎందుకంటే ఈ యొక్క రాశి యొక్క వారు మునుపెన్నడు కూడా ఎరగనటువంటి ఒక మంచి శుభవార్తనైతే తప్పకుండా వినబోతున్నారని దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీరు ఎప్పుడు కూడా ఎరగనటువంటి ఒక శుభవార్తను తప్పకుండా వినేటువంటి అదృష్టం తప్పకుండా మీకు కనిపిస్తుంది. అటువంటి కొన్ని పనులు రేపు తప్పకుండా జరగబోతున్నాయి. ఇక ఎప్పుడైనా సరే మీరు మీ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని పరిణామాల వలన మీకు అంతటి అదృష్టం కలగలేదని చాలా బాధపడుతూ ఉంటారు. ఈ యొక్క జాతకం కలిగిన వారు చాలా అరుదుగా అంటే కోపాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి మనస్తత్వాన్ని అలవర్చుకొని ఎప్పుడు కూడా దేవతా ఆరాధనను చేస్తూ ఉంటారు. చాలా కాలం నుంచి ఎన్నో నమ్మినటువంటి వ్యక్తే మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. మీకు తెలిసినటువంటి అవకాశాలన్నీ కూడా వారికే వస్తున్నాయని మీరు బాధపడుతూ ఉన్నారు. ఇక మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ వారి యొక్క రాబోయేటువంటి రోజుల్లో ఒక చిన్న సమస్య అయితే పొంచి పొంచి ఉందండి. ఆ సమస్యలో చిక్కుకునేటువంటి ప్రమాదం కూడా కనిపిస్తుంది. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఏ గొడవల్లో అనుకున్నా కూడా మీకు ఒకటికి రెండు సార్లు నిర్ణయం తీసుకొని ఆచితూచి అడిగేయడం చాలా మంచిది. అదేవిధంగా మీరు ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా ఆచితూచి అడిగేసి మొదలు పెట్టాలి. ప్రక్కవారు ఏదైనా సలహా ఇస్తే కనుక గుడ్డిగా నమ్మేసి దాన్ని ఫాలో అవ్వకండి. అందులో ఉన్న మంచి చెడులను ఆలోచించి జాగ్రత్త వహించి మీరైతే ఫాలో అవ్వడం నేర్చుకోండి. ఇక ముఖ్యంగా ఈరోజు మిగిలిన అంశాలను పరిశీలించినట్లయితే ప్రేమను తిరస్కరించబడుతుంది. అదేవిధంగా ఈరోజు యొక్క సిం ఈ కుంభరాశి వారి యొక్క మార్కెటింగ్ సైడ్ అటువంటి వ్యూహాల వాటిలో అదనపు సొమ్ముని సంపాదించుకున్నటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ పిల్లలతో కాలాన్ని గడపడం అనేది చాలా ముఖ్యం. తొలి చూపులోనే మీరు అంటే ఎక్కువ శాతం చాలా ఇబ్బందులు పడతారని కనిపిస్తుంది.
మీ యొక్క అనుభవాన్ని ఉపయోగించి శ్రమ చేయడానికి అలవోకగా పరిష్కరించుకోండి. రాత్రి సమయంలో ఈరోజు మీరు బయట తిరగడానికి ఎక్కువగా ఆసక్తి అనేది చూపుతూ ఉంటారు. ఈరోజు మీరు వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనుంది. ఇక అదేవిధంగా మంచి ఆరోగ్యం యొక్క ప్రయోజనాలను ఆస్వాదించుకోవడానికి మీ ఇంట్లో తగినంత సూర్యకాంతి పడేలా చూసుకోండి. ఇక అదేవిధంగా ఎప్పుడు కూడా మీ ఇంటి వాతావరణాన్ని మీకు అనుకూలంగా మార్చుకోండి. ఈరోజు మిగిలిన అంశాలన్నీ కూడా మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపార రంగంలో మంచి లాభసాటి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇక అయితే మీ యొక్క వ్యాపార జీవితంలో మంచి ఆదాయం కొన్ని మెలకువలను అయితే చవి చూడబోతున్నారు. అదేవిధంగా వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని కూడా మీరు ఈరోజు తీసుకుంటారు. వ్యాపారస్తులకు వినియోగదారుల వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎప్పుడైనా సరే మన తన అని అనుకొని జాగ్రత్త వహించండి. అందరినీ గుడ్డిగా నమ్మేయొద్దండి. మనస్పర్ధలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు అనేక అంశాలలో మీకు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అదేవిధంగా ఈ కుంభరాశి వారి యొక్క కాలం వ్యక్తులు ఆర్థిక పురోగతి కోసం రానున్నటువంటి రోజుల్లో ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని తప్పకుండా మీరు వినబోతున్నారు. అదేవిధంగా ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారి అందరికీ కూడా దానికి సంబంధించినటువంటి ఒక ఒక వార్త అయితే ఈ రోజున వినబడుతుంది. అదేవిధంగా ఈ రిజల్ట్ అనేది కూడా మీకు అత్యంత అనుకూలంగా మారేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ కుంభరాశి వారికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి ఉన్నారో వారి అందరికీ కూడా పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల మీకు నీరసంగా కూడా తలనొప్పిలతో ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. నీరసంతో నిస్పృహలకు చెందేటువంటి ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయండి. దీనికి కారణం ఉద్యోగం వదిలేద్దామా లేదా ఉద్యోగం మారుదామా అనేటువంటి ఆలోచనలు కూడా మీకు కలుగుతాయి. దీనివలన మానసిక ఒత్తిడికి గురి అవుతారు. చాలా రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటారు. మీరు జాగ్రత్తగా ఆలోచించి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమమైన పని, ముఖ్యమైన విషయమని చెప్పుకోవాలి. ఏకపక్ష నిర్ణయాలు అసలు తీసుకోకండి. ఏకపక్ష నిర్ణయాలు కాకుండా మీ యొక్క పెద్దలను, అనుభవజ్ఞులైనటువంటి వారిని సందర్శించే నిర్ణయాలు తీసుకోవడం అయితే మంచిదండి. ఏదైనా అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకునే మీ జీవితానికి సంబంధించి కొన్ని బాధలను అయితే ఎదుర్కొనేటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. మీరు ఏదైనా కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ యొక్క సింహరాశి సారీ కుంభరాశికి చెందినటువంటి వారు ఈ రోజున చిన్నపాటి సమస్యలను ఎదుర్కొనేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి ఈ కుంభరాశి వారి యొక్క కొన్ని అనుకూల కొన్ని సానుకూల అంశాలు అయితే ఈరోజు మనం ఈ జాతకం ప్రకారం అయితే కథ కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి ఈ కుంభరాశి వారు తప్పకుండా దేవతారాధనను చేయడం చాలా మంచిది. ముఖ్యంగా హనుమాన్ చాలీసాని చదువుతూ ఉండడం ఎంతో ఉత్తమమైన పని. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. అలాగే శ్రీరామచంద్రుడి సీతమ్మని వారి భక్తి శ్రద్ధలతో ఆరాధించుకోండి. ఈ యొక్క కుంభరాశి వారు హనుమాన్ చాలీసా పఠించండి. అదేవిధంగా మీకు తోచినంతలో వృద్ధులకు దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండండి. అపారమైనటువంటి నమ్మకాన్ని పెంపొందించుకొనగలుగుతారు. చూశారు కదండి, ఈ యొక్క రాశివారు చిన్నపాటి పరిహారాలు కూడా పరిహారాలు కూడా మీరు తెలుసుకున్నారు కదా. అదేవిధంగా మీరు ఈ కుంభరాశి వారు ఎంత మంచితనంగా ఉంటారో అంతే విధమైనటువంటి మీ యొక్క అతి మంచితనం వల్ల ఇబ్బ ఇప్పటి వరకు కూడా మీరు దేన్నైతే పొందలేదు అని చెప్పి మీరు చాలా బాధపడుతూ ఉంటారు. రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. మీరు ప్రతికూలమైనటువంటి అంశాలను దూరంగా ఉంచుకోవాలి. రేపటి రోజున మీరు గొడవలు అవసరమైనటువంటి అనవసరమైనటువంటి వాగ్దానాలు ఎటువంటి వాటి జోటికి వెళ్ళ వెళ్ళకండి. వాటి నిర్ణయాలను తీసుకోకుండా అనవసరంగా అయితే ఎప్పటికి కూడా ఉండకండి. మీకు ఉద్రేకంగా మారబోతుంది. వారు అయిన వారెవరో పరాయి వారెవరో తెలియకుండా మీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తారు. మీ స్నేహితులు కావచ్చు, ఇంకే ఇరుగు పొరుగు వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్నపాటి గొడవల అవకాశం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అటువంటి వాటికి మీరు కొంచెం సమీరా దూరంగా ఉండడం అయితే మంచిదండి. రేపటి రోజున ఏ విధంగా మీ యొక్క రాశి వారికి ఏదైనా విషయం కదా ఏదైనా కానీ తెలుసుకోవడం అయితే మంచిదండి. ఈ వ్యక్తులు ఎవరైతే చెప్పాలనుకుంటున్నారో మీకైతే శత్రువులు ఎక్కువగా నటిస్తూ మీ వెనక తిరుగుతూ మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేద్దామనేటువంటి ఆలోచనలనైతే కలిగి ఉంటారు. వారు మిమ్మల్ని నమ్మాలని కానీ చేస్తూ ఉంటారు. వారు అయిన వారెవరో తెలుసుకొని వారితో జాగ్రత్త వహించండి. ఈ ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా వీరి యొక్క జీవితంలో కష్టాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. వారు ఏంటంటే వీరికి గౌరవ విలువలు అలాగే గౌరవ మర్యాదలు ఎప్పుడూ కూడా అందరికీ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వారి స్వభావం చాలా అటువంటి గుణాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఎప్పుడు కూడా ఒకరికి హాని చేసేటువంటి స్వభావాన్ని కలిగి ఉండరు. ఎప్పుడు కూడా అందరూ సంతోషంగా ఉండాలనేటువంటి భావనను ఏర్పరచుకొని చాలా చక్కగా వ్యవహరిస్తూ ఉంటారు. రేపటి రోజున వీరికి అంతా కూడా కొన్ని అనుకూల అంశాలు, కొన్ని ప్రతికూల అంశాలు అయితే వీరికి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అనేటువంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. కాకపోతే ఈ రాశివారు ఈ రాశివారి యొక్క కొంతమేర కష్టాలన్నిటివి అనుభవిస్తూ ఉంటారు. ఇక అందరితో చూసుకుంటూ ఏంటంటే నేను బాగుండాలి, నా చుట్టూ ఉన్నవారు కూడా బాగుండాలి అనేటువంటి ఆలోచనతోనే వీరు ఎక్కువగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఇటువంటి మంచి మనస్తత్వం వీరిదని చెప్పుకోవచ్చు. ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవని చెప్పుకోవాలి. సో విన్నారు కదండి, ఈ దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశివారు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏం చేస్తే మీకు బాగుంటుంది అనేటువంటి ముఖ్యమైనటువంటి అంశాల గురించి మీరు ఈ వీడియో ద్వారా మీకు తెలిసిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోతండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.